Hi guys, welcome to Doctor Vijayavardhan channel. మనం ఈరోజు ఆస్ట్రాలజీ లెసన్లో సరస్వతి యోగం గురించి తెలుసుకుందాం. సో మనం ఏదైనా జాతకాలు పరిశీలించినప్పుడు, మనం కొన్ని జాతకాలు చూసినప్పుడు వీళ్ళు ఇంత బాగా ఎలా చదువుకున్నారు అంటే వీళ్ళకి సరస్వతి కటాక్షం ఉంది, అంటే విద్యలో అద్భుతంగా రాణించారు అనేటటువంటిది మనం చాలామంది వ్యక్తులు అనడం వింటూ ఉంటాం. సో నిజంగా ఇంత అద్భుతమైన విద్య ఎలా వస్తుంది, వాళ్ళు నిజంగా సరస్వతి పుత్రులు అనేటట్టుగా ఎలా వాళ్ళకి జాతకంలో గ్రహాల యొక్క అమరిక ఎలా ఉంటుంది, సో మనం ఆ సరస్వతి యోగం ఒక జాతకంలో ఉందా లేదా ఇప్పుడు తెలుసుకుందాం. సో మనం ఈ సరస్వతి యోగం గురించి తెలుసుకునే కంటే ముందు నేను ఒక సింపుల్ కాన్సెప్ట్ చెప్తాను. ఇది మీకు తెలిసిందే. మనం ట్వెల్వ్ హౌసెస్ తీసుకుంటే అందులో వన్ ఫోర్ సెవెన్ టెన్ ఈ ఈ ఫోర్ హౌసెస్ని కేంద్ర స్థానాలు లేదా యాంగులర్ హౌసెస్ అంటాం. అంటే లగ్నం ఏదైనా అవ్వని ఆ లగ్నం నుంచి మీరు వన్ టు ట్వెల్వ్ నెంబర్స్ వేసుకోవాలి. అప్పుడు వన్ ఫోర్ సెవెన్ టెన్ వీటిని కేంద్ర స్థానాలు లేదా యాంగులర్ హౌసెస్ అంటాం. అదేవిధంగా వన్ ఫైవ్ నైన్ ఈ త్రీని కోణ స్థానాలు లేదా త్రికోణ స్థానాలు లేదా ఇంగ్లీష్లో అయితే ట్రైన్ హౌసెస్ అంటాం. So one four seven ten కేంద్ర స్థానాలు, వన్ ఫైవ్ నైన్ కోణ స్థానాల కింద తీసుకుందాం. సో ఇప్పుడు ఒక వ్యక్తి జాతకాన్ని పరిశీలించిన వెంటనే సరస్వతి యోగం ఉందా లేదా, ఆర్ సరస్వతి కటాక్షం ఉందా లేదా అని తెలుసుకోవడానికి మనకి ఇంపార్టెంట్గా త్రీ మెయిన్ ప్లానెట్స్ తీసుకుందాం. సో అందులో ఫస్ట్ వచ్చేసి బుధుడు, గురువు, శుక్రుడు. సో బుధుడు కానీ గురుడు కానీ శుక్రుడు కానీ ఈ మూడు planets one five nine ten హౌజెస్లో ఉన్నా లేదా వన్ ఫోర్ సెవెన్ టెన్ హౌజెస్లో ఉన్నా, అంటే కేంద్ర స్థానాల్లో కానీ కోణ స్థానాల్లో కానీ ఉన్న, వీటితో పాటు రెండవ స్థానంలో ఉన్న ఆ పర్టికులర్ జాతకం కలిగి ఉన్నటువంటి వ్యక్తి తప్పకుండా సరస్వతి యోగం ఉంటుంది. అయితే ఇక్కడ మనకు కొన్ని ఎక్సెప్షన్స్ కూడా తీసుకోవాలి. సో ఎలాంటి ఎక్సెప్షన్స్ అంటే ఇప్పుడు ఆ one four seven ten places ఏవైతే అయ్యాయో లేదా వన్ ఫైవ్ నైన్ ప్లేసెస్ ఏవయ్యాయో లేదా సెకండ్ ప్లేస్ ఏవైనా కూడా ఇవి ఆ యొక్క ఈ మూడు గ్రహాలకి బుధుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ ఓన్ హౌస్ కానీ ఎగ్జాల్టెడ్ స్టేట్ కానీ లేదా ఫ్రెండ్లీ హౌస్ కానీ అయి ఉండాలి. సో ఇది ఇంపార్టెంట్ రూల్, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో అంటే కొన్ని జాతకాల్లో మనం చూసి ఈ బుధుడు గురువు శుక్రుడు వన్ ఫోర్ సెవెన్ టెన్లో ఉన్న, వన్ ఫైవ్ నైన్లో ఉన్న, సెకండ్లో ఉన్న అది శత్రుస్థానం కానీ నీచబడిన స్థానం అయితే సరస్వతి యోగం వర్తించదు. సో సరస్వతి కటాక్షం పొందాలంటే ఖచ్చితంగా బుధుడు గురువు శుక్రుడు one four seven ten or one five nine or second ప్లేస్లో ఉంటే తప్పకుండా వాళ్ళు గొప్ప విద్యను వారి జీవితంలో పొందుతారు. వీళ్ళని చూసిన వెంటనే మనం వీళ్ళు అద్భుతమైనటువంటి చదువు కలిగిన వ్యక్తులు, మేధావులు, జీనియస్ అని కూడా మనం అనొచ్చు. సో ఇది మన ఇక్కడ వరకు ఇది మనం బుక్కిష్గా చూసుకుంటే అంటే one four seven ten one five nine second ఈ ప్లేసెస్లో అనేది మనకి ఏ బుక్లో చూసినా సరస్వతి యోగం ఉంటుంది. కానీ నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో అంటే నేను చూసిన జాతకాల్లో చూస్తే నేను మీకు ఇంకా బ్లైండ్గా చెప్పేది ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టండి, ఓన్లీ అంటే ఏ జాతకానికైనా వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనకు ట్రైన్ కిందనే వస్తుంది. అంటే వన్ ఫైవ్ నైన్, ఇంకా forget about four seven and second house ఇవన్నీ forget. So one five nine and one more inclusion is a ten. So one five nine ten ఈ ఈ ఫోర్ ప్లేసెస్లో మాత్రమే బుధుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ విడివిడిగా ఉన్న కలిసి ఉన్న ఆ ప్లేస్లో ఎగ్జాల్టెడ్ స్టేట్, స్వక్షేత్రము లేదా ఫ్రెండ్లీ హౌస్ లేదా అట్లీస్ట్ న్యూట్రల్ అయినా సరే డెఫినెట్గా సరస్వతి యోగం ఖచ్చితంగా ఆ జాతకుని కలుగుతుంది. అద్భుతమైనటువంటి విద్యను అభ్యసిస్తాడు. సో మనకి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు మనం ఒక ఒక వ్యక్తి వృషభ లగ్నంలో పుట్టినాడు అనుకుందాం. సో వృషభాన్ని తీసుకుంటే వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, ఫిఫ్త్ ప్లేస్ కన్య అయింది. తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభం, కుంభం టెన్త్ ప్లేస్ ఉంది. సో ఇప్పుడు మనకి ఈ జాతకునికి వృషభ లగ్నంలో అంటే లగ్నంలో first place and fifth place కన్య అయింది అండ్ టెన్త్ ప్లేస్ కుంభం అయింది. సో ఇప్పుడు ఫస్ట్లో లగ్నంలో శుక్రుడు అండ్ ఫిఫ్త్ కన్యలో బుధుడు అండ్ టెన్త్ ప్లేస్ కుంభంలో గురువు ఉంటే ఈ వ్యక్తికి అద్భుతమైనటువంటి సరస్వతి యోగం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ వృషభంలో లగ్నంలో శుక్రుడు, so it's a own house శుక్రుడికి, అండ్ ఫిఫ్త్ కన్య బుధుడికి ఎగ్జాల్టెడ్ ప్లేస్, అండ్ కుంభం గురువుకి చాలా అద్భుతమైనటువంటి place. Even though it's Saturn house అయినప్పటికీ అప్పుడే అంటే గురువుకి అది న్యూట్రల్ హౌస్ కింద వస్తుంది. ఎప్పుడైతే మకరంలో నీచపడ్డ గురువు కుంభంలోకి వచ్చినప్పుడు జూలు విదిల్చిన సింహంలో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటట్టుగా ఉంటాడు. కుంభ గురువు చాలా అద్భుతమైనటువంటి the blessed place అని చెప్పొచ్చు. సో ఈ విధంగా ఈ ఇప్పుడు వన్ ఫైవ్ టెన్ ప్లేసెస్లో మనకి ఈ ప్లానెట్స్ ఉండడం వల్ల అద్భుతమైన సరస్వతి యోగం వచ్చిందని చెప్పొచ్చు. సో ఇంకా మన ఎగ్జాంపుల్ సపోజ్ మిథున లగ్నం తీసుకున్నాం అనుకోండి. సో మిథున లగ్నంలో ఏమవుతుంది? మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుసు, మకర, కుంభం, మీనం. సో మనకి one five nine ten places ఏమవుతుంది? ఫస్ట్ ప్లేస్ బుధుడు కనుక లగ్నంలో ఉన్నాడు అనుకోండి. సో మిథున లగ్నంలో ఫస్ట్ ప్లేస్లో బుధుడు వచ్చేసాడు. అండ్ అండ్ తులాలో మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల. తుల ఫిఫ్త్ ప్లేస్ అయింది. ఫిఫ్త్ ప్లేస్లో శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. Then six seven eight nine ten అంటే గురువు కుంభంలో కానీ మీనంలో కానీ. సో ఈ మూడు ప్లే రెండు ప్లేస్లో ఎక్కడ ఉన్నా కూడా మనకు వన్ ఫైవ్ నైన్ టెన్ ప్లేసెస్లో బుధ, గురు, శుక్రుడు వచ్చి ఉన్నారు, అంటే ఆ ప్లేసెస్లో ఉన్నారు కాబట్టి అద్భుతమైనటువంటి సరస్వతి యోగం వస్తుంది. సో మీరు ఇంకా వేరే ఏ లగ్నాన్ని తీసుకున్నా ఆ లగ్నం నుంచి one five nine ten places తీసుకోండి. ఈ ఓన్లీ ఫోర్ ప్లేసెస్. ఈ ఫోర్ ప్లేసెస్లో మనకి త్రీ ఇంపార్టెంట్ ప్లానెట్స్ బుధుడు, గురువు, శుక్రుడు ఖచ్చితంగా ఉండాలి. ఆ ఉండడం ఎలా ఉండాలి? అవి వాళ్ళకి ఓన్ హౌసెస్ కానీ, ఎగ్జాల్టెడ్ కానీ, ఫ్రెండ్లీ హౌస్ కానీ, న్యూట్రల్ హౌసెస్ కానీ అయి ఉండాలి. సో అప్పుడు ఖచ్చితంగా సరస్వతి యోగం ఆ వ్యక్తి జాతకంలో వస్తుంది. ఆ వ్యక్తి అద్భుతమైన విద్యను అభ్యసిస్తాడు. మీరు ఏదైనా జాతకాన్ని పరిశీలించేటప్పుడు తప్పకుండా చూడండి, ఒక వ్యక్తి గొప్ప డాక్టరు, ఒక ఇంజనీర్, లేదా ఒక చార్టెడ్ అకౌంటెంట్, పిహెచ్డి, ఇలా గొప్ప గొప్ప విద్యలు చదివిన వాళ్ళు, పోస్ట్ డాక్, ఇంకా ఇలా చదివిన వాళ్ళు ఏ జాతకాన్ని చూసినా జీనియస్, మనం ఎక్సలెంట్ అంటాం కదా, వీళ్ళ సరస్వతి యోగం వీళ్ళకి వచ్చి వీళ్ళు అద్భుతమైనటువంటి విద్యను అభ్యసించే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా సింపుల్గా one five nine ten four places, Budha, Guru, Shukra ఈ త్రీ ప్లానెట్స్, అవి own house, exalted house and friendly places or even neutral places. ఈ కాంబినేషన్ వచ్చిందంటే అద్భుతమైన సరస్వతి యోగం ఉన్నట్టు లెక్క. So thank you guys for listening.